ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. మరి ఇంతటి విశిష్టత ఉన్న హనుమాన్ జయంతి నాడు భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజున, అందులోనూ పౌర్ణమి తిథి సందర్భంగా ఆంజనేయ స్వామి పూజా విధానము, పాటించవలసిన నియమాలు అవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోలో ఒక చిన్న కామెంట్ Jai shree Ram అనే ఒక కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క కామెంట్, ఒక్కొక్క లైక్ మా ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున ఎవరికైతే గ్రహ దోషాలు, శని దోషాలు ఏవైనా కానీ మీకు పోవాలి అంటే మీరు వడమాలను గనక ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే మీకు ఎలాంటి గ్రహ దోషాలున్నా కూడా అన్నీ పోతాయి. అంతేకాదండి, ఈరోజు తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామికి కనుక సమర్పించినట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్న ఎలాంటి శని దోషాలన్నా గ్రహ దోషాలున్నా మొత్తం కూడా పోతాయి. ఇక ఈరోజు ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి కుటుంబాలకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇదే రోజున చైత్ర పౌర్ణమి ఏర్పడింది కాబట్టి ఆంజనేయ స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు కొరత ఏర్పడకుండా ఆకస్మిక ధనలాభాలనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే, ఈరోజు గనక ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే గనక జాతక దోషాలు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. ఇంకా విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం గనక వెలిగించి రెండు అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. హనుమంతుడికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకు ఇష్టమని మనందరికీ తెలుసు కాబట్టి పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులు మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆంజనేయ స్వామికి పదకొండు తమలపాకులను సమర్పిస్తే మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాదండి, ఆ తమలపాకు పైన శ్రీరామ అని రాసి గనక సమర్పిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టే పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న తమలపాకులు తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. క్రమక్రమంగా ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఇంటి గుమ్మానికి గనక తమలపాకులు కట్టుకోండి. తమలపాకులు గనక కట్టుకుంటే మీరు దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిదండి. హనుమాన్ చాలీసా చదవలేము అనుకున్న వాళ్ళు ఓం ఆంజనేయాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లైనా జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజు పూజ చేసేటప్పుడు మీ మనసులోని కోరికలను హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయ కొట్టండి. కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో గనక దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో అక్షింతలు పెట్టుకోండి. చివరిగా పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు మీ తలపై వేసుకోండి. కొన్ని అక్షింతలు మీ పర్సులో పెట్టుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఆ అక్షింతలను పర్సులో పెట్టుకుంటే మీ పర్సు ఎప్పుడూ ఖాళీ కాకుండా డబ్బు పుష్కలంగా ఉంటుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే విపరీతమైన డబ్బు సమస్యతో ఇబ్బంది పడేవారు ఐదు ఒత్తులతో దీపారాధన చేసిన ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఆరు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్స్, వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఇలా మీకున్న ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజు మీ పూజ గదిలో స్వస్తి గుర్తును గీయండి. మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి.
ఇక ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక చిన్న హనుమంతుని ఫోటోని ఇంటికి తెచ్చుకోండి. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. నరదిష్టి చాలా భయంకరమైంది కాబట్టి ఎదుటివారు చెడు దృష్టి మీ ఇంటిపై పడితే మీ కుటుంబానికి కష్టాలు అనేవి వస్తాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ పైన నాలుగు లవంగాలు గుచ్చి మీ ఇంటికి దిష్టి తీయండి. నరదిష్టి దోషాలేమన్నా ఉన్నా మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ హనుమాన్ జయంతి రోజు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యితో గనక దీపం వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీరు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు ఈరోజు రావి చెట్టుకి ముడుపు కడితే పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది. రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరికైనా లవంగాలు దానం చేయండి. హనుమాన్ జయంతి రోజున మాంసం తినకూడదు. తెలుపు రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించకూడదు. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయనే ఒక విశ్వాసం ఉంది. ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సుందరకాండను పారాయణం చేస్తే శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవండి ఏప్రిల్ పన్నెండు హనుమాన్ జయంతి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి ఏ విధంగా పూజ చేయించుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.